నువ్వు చూస్తే నువ్వు చూస్తే నా Jesus ను చూస్తే ఆయనలో నీకేం కనపడుతుందో తెలుసా? సకల ఐశ్వర్యాలు కనపడతాయి దేవుని బిడ్డలారా. సకల సంపదలు ఆయన దగ్గర ఉన్నాయి. నా ప్రభు అన్నాడు, నా మహిమైశ్వర్యంలో నుంచి నీ ప్రతి అవసరతను తీరుస్తానన్నాడు. డబ్బులుంటే నిన్న చర్చి స్లాబ్ కావాలి, డబ్బులు లేవు. ప్రభువుని ఒకటే అడిగాను, నాకెందుకు పెట్టావు నా మెడకి ఈ బాధ? ఆల్రెడీ నేను మూడు మందిరాలు కట్టాను, ఇప్పుడు నేను ప్రూవ్ చేసుకోవాల్సింది ఏమీ లేదు. యాజ్ ఏ పాస్టర్గా నేను ప్రూవ్ చేసుకోవాల్సింది ఏదీ లేదు. ఇరవై సంవత్సరాలుగా సంఘాల మధ్య పరిచర్య చేస్తున్నాను. మనుషులతో సంఘాన్ని కట్టాను, కట్టడాలతో మందిరాలను కట్టాను, ఊరూరా ప్రభువే దేవుడే అని ప్రకటిస్తున్నాను. ఇక నేను ప్రత్యేకంగా నేను వేరే నన్ను నేను ప్రూవ్ చేసుకోవాల్సింది లేదు, నాకు కావాలని అనుకున్నది కూడా లేదు. నేను ముందే భయపడ్డాను, నేను నేను ముందే భయపడ్డాను. ప్రియులారా, ఇద్దరు ముగ్గురిని అడిగాను, షాప్లో అడిగాను, అయ్యా నాకు ఒక యాభై వేలు ఇస్తాను, ఒక లక్ష రూపాయలు ఆగండి అని. ఎవ్వడు సపోర్ట్ చేయలేదు. ఇంకా నాకు ఎవరిని అడగాలంటే సిగ్గు అనిపిస్తూ ఉంది అసలు, ఎవరిని అడగాలని కూడా సిగ్గు అనిపిస్తా ఉంది. దేవుని బిడ్డలారా, ప్రభువుని అడిగాను, ఏంటి ప్రభా దీని పరిస్థితి ఏంటి? శుక్రవారం పోయిన ఆదివారం ఏమో మంచి మందిరం కడుతున్నాం, మీరెవరు అసూయపడొద్దన్నారు. ఇప్పుడు డబ్బులు లేక స్లాబ్ వేయలేదని, ఇది ఏంది బోధ అసలు, ఇది ఏం మాటలు, ఈ ఇనేటోళ్ళు ఏమనుకుంటారు ప్రభు అసలు దీని సంగతి? వా మమ్మల్ని మధ్యన పెట్టి ఇట్లా ఇరికియటం ఏందయ్యా, మాకు అర్థం కావట్లేదు. మీరు నమ్మండి, నిన్నటిదాకా కూడా డబ్బులు లేవు, నిన్నటిదాకా కూడా డబ్బులు లేవు. నిన్న ఒక లక్షన్నర వచ్చినాయి, ఈరోజు సాయంత్రానికి ఒక లక్ష రూపాయలు వస్తున్నాయి. దేవుని స్తోత్రం కల. నా దగ్గర డబ్బులు లేవు. విశ్వాసంతో అరుణరాజు గారిని పిలిచాను, పిలిచి ఉన్న డబ్బులు తీసుకుపోయి సిమెంట్ కట్టాను. ఇంకా కట్టా ఇంకా ఇసుకకు కావాలి, ఆ తర్వాత కంకరకు కావాలి, మేస్త్రికి లక్షన్నర ఇవ్వాలి. నేను క్యాష్ ఇస్తే ఆయన అదేస్తాడు. పిల్ల, నీ విశ్వాసాన్ని ఎప్పుడూ సిగ్గుపరచని దేవుడు ఆయన. నీ విశ్వాసాన్ని ఎప్పుడూ సిగ్గుపరచని దేవుడు. నీకు కావలసిన ప్రతిదీ కూడా తన మహిమలో తీర్చగలిగినది. అయితే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఓ బిడ్డ, నువ్వు ముందు నా మాట వినాలి. చెప్పండి, నేను నీ కొరకు ఏదైనా చేస్తాను, కానీ ముందు ఏం చేయాలి? నువ్వు నా మాట వినాలి.
ఎప్పుడు ఇవన్నీ ఎప్పుడు నీ జీవితంలో జరుగుతాయంటే నా మాట విన్నప్పుడు, నన్ను ఆశ్రయించినప్పుడు, నన్ను వెంబడించినప్పుడు, నన్ను చూసినప్పుడు, ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువగా నన్నే ప్రేమించినప్పుడు, నన్నే కోరుకున్నప్పుడు. మొత్తం ఊర్లో ఎంతమంది యూత్ ఉన్నారు, కుక్కలు ఉంటాయి కొంతమంది. ఆడవాళ్ళని చూస్తే ఇట్లాంటి అమ్మలు నాకున్నారు, ఇట్లాంటి చెల్లెళ్ళు నాకున్నారు, ఇట్లాంటి బిడ్డలు నాకున్నారని కనీస ఇంగిత జ్ఞానం లేని పశువులు ఉన్నారు ఈ ప్రపంచంలో, పురుషుల్లో ప్రియులారు. ఈ మధ్య ఈనాడు పేపర్ రాశాడు, అరే అత్యాచారం చేస్తే మరణశిక్ష వేస్తామన్నా కూడా ఒక్కడికి భయం లేదంటే బుద్ధి రాలేదట. మరణశిక్షకు ముందు ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయో ఇప్పుడు కూడా అన్ని అత్యాచారాలే జరుగుతున్నాయట ప్రియులారా. అంటే నిన్ను చంపేస్తారా, ఉరితీస్తారని చెప్పినా కూడా ఎవ్వడు తమ కామాతృతను అణుచుకోలేకపోతున్నారు. కాబట్టి ఈ సంగతి బోయాజు జ్ఞానం కలిగిన వాడు కదా. ఏమంటే ఈ బిడ్డను చూడగానే ఇక్కడ ఈ బిడ్డకు తల్లి లేదు, తండ్రి లేదు, అన్నలు లేడు, ఎవ్వడు లేడు. మా ఊళ్ళో కొన్ని గలీజు కుక్కలు ఉన్నాయి, దుర్మార్గులు ఉన్నారు, దీన్ని చీల్చేస్తారు, బతకనియరు దీన్ని. అప్పుడు మొత్తం ఈ కుక్కలన్నీ పిలిచాడట. దేవుని స్తోత్రం కలుగును గాక. అన్నట్టు ఎవడైనా సరే రూతు వైపు చూస్తే కళ్ళు పీకేస్తారని, రూతుని గురించి కామెంట్ చేస్తే నాలుకలు చీల్చేస్తాను మేము, మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి, ఎవడైనా రూతును టచ్ చేసినా నేను ఊరుకోను అన్నాడు. అంటే నాకు ఈ బైబిల్ చదువుతా అంటే ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఒక విఐపి బిడ్డలు ఉంటారు కదా, అంటే ఇప్పుడు నాకు ఎవరు కనపడుతున్నారంటే ఒక ప్రధాని, ఒక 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 సీఎం బిడ్డలకు వాళ్ళు వాళ్ళు గడ్డం చేసుకోవడానికి పోయినా పది మంది సెక్యూరిటీ పోతారు, అవునా గబ్రియల్ గారు? గడ్డం చేసుకోవడానికి పోయినా పది మంది పోలీసులు పోతారు. పిల్లల పళ్ళు తీసుకోవడానికి పోయినా పది మంది పోతారు, చుట్టూ అంగరక్షకులు ఎక్కడికక్కడే రౌండప్ చేసి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మా ఫ్రెండ్ ఇంటికి పోయేస్తామన్నా కూడా ప్రియులారా బయటికి వెళ్ళిపోతారు. ఈరోజు ఒక అత్యున్నతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి పిల్లలకు ఎంత భద్రత ఉందో, ఎంత సెక్యూరిటీ ఉందో, ఆ దినమే నా దేవుడు ప్రియులారా రూతుకు అద్భుతమైన భద్రతనిచ్చాడు. ఇప్పుడు ఎవరికి రూతును చూడాలన్నా కూడా ఒకటి రెండు పడిపోతా ఉన్నాయి. ఆమేన్. ఎంత గొప్ప దేవుడు ఆయన, ఎంత గొప్ప రక్షకుడు. మనం మన బిడ్డలకు ఇంత సెక్యూరిటీ ఇవ్వగలమా మనం? ఒకవేళ మనం ఇవ్వగలిగితే నిజంగా ఇన్ని అత్యాచారాలు ఘోరాలు ఈ భూమి మీద జరిగేదా? జరగవు. అందుకే నేను ఏమంటానంటే అన్కండిషనల్గా నువ్వు దేవుడి వద్దకు రా, దేవుని విశ్వసించు, ఆయన్ని ఆశ్రయించు, ఆయన మీద ఆధారపడు. నిన్ను గురించి, నీ పిల్లల గురించి, నీ భవిష్యత్తును గురించి ఆయనే కేర్ తీసుకొనును గాక. మనం ఏం చేసినా అసంపూర్ణంగానే ఉంటాయి, మనం ఏం చేసినా అసంపూర్ణంగానే ఉంటాయి ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, నిన్ను ముట్టకూడదని యవ్వనస్తులకు నేను ఆజ్ఞాపించాను. నీకు దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదిన నీళ్లు త్రాగమని చెప్పాను. దేవుని స్తోత్రం కలుగును. ఇందులో కూడా చాలా టాప్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది.